నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందన్న చందంగా సూర్యాపేట ప్రజల పరిస్థితి, ప్రత్యేకించి సూర్యాపేట పట్టణ ప్రజల పరిస్థితి తయారైంది. సరే, అభివృద్ధి చెందుతున్న దశలో మౌలిక సదుపాయాలు మెరుగ్గా కావాల్సినటువంటి అవసరం ఉన్నది, దానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ జరగాల్సిన అవసరం ఉన్నది. కానీ అది నెలల తరబడి జరగటం వల్ల తీవ్రమైన ఇబ్బందులు సూర్యాపేట పట్టణ ప్రజలు ఎదుర్కొంటున్నారు. వివరాల్లోకి వెళ్లే ముందు మిత్రులారా, iR10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అన్ని సామాజిక అంశాల మీద మాత్రమే మాట్లాడుతున్నాం కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాదాపు 2024కు సంబంధించి మార్చి నుండి సూర్యాపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతున్నాయి. అంతకుముందు 2019లో, అంటే జగదీష్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత 2019లో దాదాపు 40 కోట్ల రూపాయలతోటి church compound area, Bhagat Singh Nagar, Chintala Cheruvu, Tirumala Nagar colony, వీటన్నిటికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ అయిపోయింది. ఇటీవల రీసెంట్గా దాదాపు ఒక 6-7 నెలల నుండి మళ్ళీ అమృత్ 2.0 పథకం కింద దాదాపు 316 కోట్ల రూపాయలు సూర్యాపేట పట్టణానికి శాంక్షన్ అయినాయి. దీనికి సంబంధించిన పరిపాలనా అనుమతులు నవంబర్ 2023 సంవత్సరంలో కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్కి సంబంధించి పరిపాలనా అనుమతులు వచ్చినాయి. వాళ్ళు దాదాపు నవంబర్ 2024లో పనులు స్టార్ట్ చేయడం జరిగింది. మొదటగా అంజనాపూర్ కాలనీలో, ఆ తర్వాత శ్రీరామ్ నగర్ కాలనీ, ఆ తర్వాత కృష్ణా కాలనీ, విద్యానగర్, ఇప్పుడు చేసుకుంటూ చేసుకుంటూ విద్యానగర్కి వచ్చారు. ఎంత తీవ్రంగా అంటే వీళ్ళు మధ్యలో ఉన్నటువంటి రోడ్లు మొత్తం కూడా ఓపెన్ చేసుకుంటూ దాంట్లో పైప్ వేసుకుంటూ పోతున్నారు. దీని ప్రాసెస్ ఏంది? ఫస్ట్ మధ్యలో ఓపెన్ చేయాలి, దాంట్లో పైప్ వేయాలి, దాని తర్వాత దానికి మ్యాన్హోల్ ఫిట్ చేయాలి, ఆ మ్యాన్హోల్ ఫిట్ చేసిన తర్వాత హౌస్ కనెక్షన్స్ ఇవ్వాలి. ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి ప్రాసెస్. కానీ వీళ్ళు ఏం చేస్తారు? సరే, ఒక బజార్ అయిపోయిన తర్వాత ఆ బజార్ మొత్తం కూడా పైప్ లైన్ వేసేసి, మ్యాన్ హోల్ వేసి, హౌస్ కనెక్షన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బజార్కి వెళ్తే ప్రజలకి ఇబ్బంది ఉండదు. కానీ వీళ్ళు అంజనాపురి కాలనీలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు విద్యానగర్కి వచ్చేంత వరకు, రేపు తాళ్ళగడ్డ వస్తుంది, తాళ్ళగడ్డ తర్వాత నీకు రాజీవ్ నగర్ వస్తుంది, రాజీవ్ నగర్ తర్వాత ఎన్టీఆర్ కాలనీ, ఎన్టీఆర్ కాలనీలో కొద్ది భాగం చేసారు. అంటే ఇట్లా టౌన్ మొత్తం పాత మున్సిపాలిటీ, అంటే కొత్తగా మెర్జ్ అయినవి కాకుండా పాత మున్సిపాలిటీ పరిధిలో మొత్తం కూడా ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడానికి సంబంధించి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఈ పనులు నిర్వహిస్తున్నది. కాదు, ఇక్కడ వచ్చినటువంటి మెయిన్ చిక్కల్లో ఏంటంటే వీళ్ళు మొత్తం కూడా ఓపెన్ చేసుకుంటూ విద్యానగర్లో ఉన్నాయే దాదాపు చిన్న చిన్న రోడ్లు, 20-25 ఫీట్ల రోడ్లు ఉంటాయి. వాటిని నడి రోడ్డులో మొత్తం కూడా కొట్టుకుంటూ ఆ మట్టి కుప్పలు అదే విధంగా పోసుకుంటూ నెలల తరబడి ఇటీవల రీసెంట్గా మా సీనియర్ రిపోర్టర్ ఒక ఆయన కింద పడి కాలి దెబ్బ తగిలి లిగ్మెంట్ కట్ అయిపోయి దాదాపు 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలను ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మరి దీనికి బాధ్యులు ఎవరు? పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటా లేకపోతే కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్సా? ఇవాళ నేను 2-3 స్కూళ్ళు తిరిగినా పిల్లలు తీవ్రమైన, అసలు ఈ 3-4 రోజుల నుంచి వర్షాలు వస్తున్న కొద్దీ ఆ మట్టి పేరుకుపోయి మట్టి కుప్పలు పోయి వాహనాలు ఎటు వెళ్ళాలో అర్థం కాకుండా పిల్లలు, చిన్నపిల్లలు ఆ స్కూళ్ళ ముందర కింద పడుతూ వాళ్ళ తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. చాలా తీవ్రమైన సమస్య ఇది. ఓపెన్ చేసిర్రు, మీరు మాన్యువల్ ఫిట్ చేయండి, మాన్యువల్ ఫిట్ చేసిన తర్వాత హౌస్ కలెక్షన్స్ ఇచ్చి క్లోజ్ చేయండి. అభివృద్ధిలో భాగమే, ఎవరు కాదని అనట్లేదు. దాని నుంచి మళ్ళీ కూడా రీకన్స్ట్రక్షన్ చేయాలి సీసీ. ఈ కంపెనీదే బాధ్యత. కేఎన్ఆర్ కంపెనీలో ఒప్పందంలో ఏమున్నదంటే వాళ్ళు ఓపెన్ చేసి వేసిన తర్వాత మళ్ళీ తీసేసినటువంటి సీసీని కూడా రీకన్స్ట్రక్షన్ చేయాల్సిన బాధ్యత కూడా ఈ కంపెనీకి సంబంధించి ఉన్నది. కానీ వీళ్ళు నెలల తరబడి దాదాపు ఇప్పుడు 7-8 నెలలు అవుతుంది అంజనాపురి కాలనీ నుంచి దాదాపు నీకు శ్రీరామ్ నగర్, కృష్ణా కాలనీ చేసుకుంటూ వచ్చేసరికల్లా ఇప్పుడు విద్యానగర్ కాలనీలో తీవ్రమైనటువంటి ఇబ్బంది, మైన్ టౌన్ కు సెంటర్ లో ఉన్నది అది. ఇట్లా మొత్తం కొట్టుకుంటూ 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 నీకు టౌన్ మొత్తం పోయిన తర్వాత అన్ని ఒకటేసారి మీరు రీకన్స్ట్రక్షన్ చేస్తామంటే అప్పటి వరకు ఎంతమంది చావాలి, ఎంతమంది ప్రాణాలు పోవాలి, ఎంతమంది పిల్లలు పిల్లల తల్లిదండ్రులు స్కూల్కి పోతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఒక కారు టూ వీలర్ పోయే పరిస్థితి లేదు. కాబట్టి నేనేమంటున్నా, నేను పబ్లిక్ అందరూ కూడా నిజంగా మీరు ఇబ్బంది పడితే, మీరు ఇబ్బంది పడకపోతే కామెంట్ చేయకండి. మీరు కూడా ఇబ్బంది పడితే ఖచ్చితంగా ఈ వీడియోకు, యూట్యూబ్ కింద వీడియోకు మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే ఆ యొక్క ప్రజాభిప్రాయము అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తుంది, మన సమస్య పరిష్కారం అవుతుంది. ఇది తీవ్రమైనటువంటి సమస్య, ఇది మామూలు సమస్య కాదు. పబ్లిక్ మొత్తం కూడా ఇప్పుడు వర్షాకాలం ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకో 2 నెలల దాకా వర్షాకాలం ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఆ మట్టి కుప్పలలో వాహనదారులు ఎంత ఇబ్బంది పడతారనేది కూడా అధికారులు గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాదాపు ఇది మార్చి 2024 నుంచి మార్చి 2026 వరకు, అంటే 2 సంవత్సరాల కాల పరిమితిలో నీకు ఈ పనులు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ వాళ్ళు స్టార్ట్ చేయడమే లేట్గా చేసారు. నవంబర్ 2024 అంటే దాదాపు 6 నెలల తర్వాత స్టార్ట్ చేసారు. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాల్సిందే, ఎందుకంటే కేంద్రం అయింది, హెడ్ క్వార్టర్ అయింది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాల్సిందే, అది ముందు తరాలకు ఉండాల్సిందే. కానీ ఇప్పుడు ప్రజెంట్ ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కూడా సరే ఒక వారం రోజులు, 10 రోజులు, సరే పోనీ ఒక నెల రోజుల వరకు అంటే ప్రజలు సరే ఏదో మనకు ఒక డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పి వాళ్ళు ఓర్చుకుంటారు. కానీ నెలల తరబడి 6 నెలలు, 7 నెలలు, సంవత్సరం కాలం పాటుగా అది ఈ మట్టి కుప్పలలో ఉండాలంటే మహిళలు, పిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, కింద పడి గాయాలు అవుతున్నాయి, వాళ్ళ ప్రాణాపాయ స్థితికి చేరుకుంటారు. కాబట్టి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ మరి కలెక్టర్ గారు కూడా స్పందించాలి. పబ్లిక్ దీని మీద అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ల రూపంలో తెలియజేస్తేనే మీరు అనుభవించిన సమస్యను యూట్యూబ్ లింక్ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఫేస్బుక్ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ ప్రజాభిప్రాయంతో అధికారుల మీద ఒత్తిడి పెరుగుతుంది. దీంతో పాటు ఇటీవల 6 నెలల నుంచి 8 నెలల ఈ మధ్యలో ఏది SDF funds, special development funds కానీ మరియు పట్టణ ప్రగతి ఫండ్స్ కానీ, ఈ ఫండ్స్ లో దాదాపు 4 కోట్ల 15 లక్షల రూపాయలు వెచ్చించి ఇటీవల కాలంలో, అంటే 8 నుంచి 6 నెలల కాలంలో మధ్యలోనే సీసీ రోడ్లు వేసారు. కొత్త కొత్త సీసీ రోడ్డు, వాటికి సంబంధించిన బిల్స్ కూడా ఇంకా కాంట్రాక్టర్లకు పూర్తిగా చెల్లింపులు జరగలేదు. ఆ రోడ్లను కూడా అడ్డదిడ్డంగా కొట్టి పడేస్తున్నారు, ఆ రోడ్లను కూడా చీల్చి పడేస్తున్నారు. అంటే శాఖల మధ్య సమన్వయ లోపంతో ప్రజాధనం మొత్తం కూడా దుర్వినియోగం అవుతున్నది. ఈ విధంగా నిర్మాణాత్మకమైనటువంటి లోపం జరుగుతున్నది. కాబట్టి ఎదుగుతున్నటువంటి సూర్యాపేట జిల్లా కేంద్రానికి అభివృద్ధి అవసరమే, కానీ ఆ అభివృద్ధి జరిగేటప్పుడు కూడా దాన్ని ఒక టైం పీరియడ్ లో చేస్తే ప్రజలు సహకరిస్తారు. కానీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వర్షాకాలం. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ కోఆర్డినేషన్ చేసుకొని సమన్వయంతో సమస్యను పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
సూర్యాపేటలో ఈ గత నెల రోజుల నుంచి జరుగుతున్న ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వల్ల అన్ని రోడ్లన్నీ గుంటలమయమై ఈ చిన్నపాటి వర్షానికి పిల్లలు స్కూళ్ళ ముంగట చాలా మంది ఇప్పుడే ఇద్దరు ముగ్గురు కింద పడిపోయినారు. వారికి ఎవరికి చెప్పుకోవాలనే కూడా వాళ్ళకి తెలియకుండా ఉన్నది. డ్రైనేజీ పనులు సరే చేస్తే మంచిదే, కానీ దాన్ని ఏం కాదన్నాం. కానీ ఏ బజార్కి ఆ బజార్, ఒక బజార్ అయిపోయినాక దాన్ని మరమ్మతు చేసి వెంటనే నెక్స్ట్ బజార్కి అదే విధంగా అండర్ గ్రౌండ్ కనెక్షన్ ఇంటింటికి తవ్వి ఇచ్చేస్తే చాలా మంచిగా ఉంటది.
కలెక్టర్ గారికి నమస్కారం. నిన్న మేము సూర్యాపేటలో పిల్లగాళ్ళని స్కూల్కు తీసుకొచ్చే సమయంలో రోడ్లన్నీ ఖరాబ్గా ఉండటం వలన కింద పడ్డాం మేము. మా వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. సూర్యాపేటలో ఏ వీధి చూసినా రోడ్లు మాత్రం అస్సలు బాగాలేవు, అన్ని గుంటలు గుంటల రోడ్లు.
నేను నరేందర్ అండి, AW public health department, Suryapet sub division. ఈ అమృత్ 2.0 కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్కీమ్ పనులు సూర్యాపేటలో జరుగుతున్నాయి. ఈ వారం రోజులుగా మాకు కూడా వర్షాలు పడి కంప్లైంట్లు అందుతున్నాయి. ఈ గుంతలు పడి బాగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని మేము దానికి సంబంధించి కాంట్రాక్టర్కి అలాగే ఉన్నతాధికారుల దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి వీలైనంత తొందరగా దానికి సమస్యకు పరిష్కారం వచ్చే విధంగా ప్రయత్నిస్తాం.